అన్న.
అన్న డాడీ వ్యవసాయ కుటుంబం కదా, అంటే మీకు ఇప్పుడు సిస్టర్ ఉన్నారు కదా ఒకరు, మ్యారేజ్ అయిపోయిందా?
అవును అవును, అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది. మీ ఫ్యామిలీలో మీ తాత వాళ్ళు కావచ్చు, ఎవరన్నా ఈ కళారంగంలో ఉన్నారా లేదంటే మీరు
లేరన్న, మన కుటుంబంలో ఎవరు లేరు. కాకపోతే మా అమ్మ బయటికి కూలికి వెళ్ళినప్పుడు కానీ చేలల్లో సెలకల్లో అక్కడిక్కడ పాటలు పాడుతుండేది. అంటే ఇట్లా పాడతారు కదా నాట్లు వేస్తూ ఇట్లా అట్లా అట్లా అమ్మ అంత గొప్ప కళ ఏం లేదు కానీ ఇంకో ఒకే ఒక ఒక విధమైన వాయిస్ అన్నట్టు అట్లా అమ్మ.
నాట్లేస్తుంటే. ఓకే ఓకే. ఫస్ట్ పాట ఏ ఇయర్లో వాడిర్రు, ఏ పాట వాడిర్రు మీరు?
రెండు వేల పంతొమ్మిదిలో అనుకుంటా.
రెండు వేల పంతొమ్మిది. ఏ పాట అన్నా?
అంతకన్నా ముందు పాటలు వచ్చినాయి కానీ ఎక్కువ వైరల్ అయ్యి జనాలకి వెళ్ళే పాటలు అయితే
లేదు స్టార్టింగ్ అంటే మీరు స్కూల్లో కావచ్చు, సోకాల్డ్ ఇంకో తన కావచ్చు, అంటే అప్రి అప్రిషియేషన్ వచ్చింది ఎక్కడ, ఏ పాట పాడితే వచ్చింది అనేది నాకు కావచ్చు.
ఓహో అట్లా అంటున్నావా. అప్పుడు మేము ఈ అంజన్న చరిత్ర ఉంటుంది కదా, ఆ అంజన్న చరిత్రను ఇంట్లో వేసే వేసేదమ్మ. టేపీ కట్టు ఉంటుండే. అవి ఎర్లీ మార్నింగ్ ఒక మూడున్నర నుంచి స్టార్ట్ అయితే ఐదు గంటల వరకు మేము దాన్ని వినేది, నేను లక్ష్మణ్ ఎక్కువ. ఇక ఆ పాటలే ఇంటూ ఇంటూ అవి బాగా వంట పట్టించుకున్నాం.
ఓకే.
పట్టించుకొని ఎప్పుడన్నా పాటలు కావాలన్న పాటలు పాడాలి రామ్ లక్ష్మణ్ అన్నప్పుడు రెండు మూడు నాలుగు ఐదు తరగతి నుంచి అక్కడ టీచర్లు పాడమని చెప్తే అవి పాడేటోళ్ళం. అంజన్న చరిత్ర పాడేటోళ్ళం మేము. అదే అంజన్న చరిత్ర విన్నా మనకెంతో పుణ్యమే కలుగునమ్మా, అది వీరి రావణుడు అంటుంది కదా, అదంతా ప్రింట్ టు ప్రింట్ వాడేది. మేము నచ్చి ఊర్లలో పాడించుకునేది. తర్వాత మా ఊరు అమ్మలక్కలు, మా మా ఊర్లో సర్పంచ్ వాళ్ళు వీళ్ళందరూ ఇద్దరం పాడేది.
ఇద్దరు వాడేదన్నా? ఓకే,
ఆ అదే అదొక్కటే పాట. మేము ఒక విధంగా చెప్పాలంటే ఆ హనుమయ్య ఆశీస్లే అనొచ్చు, రామయ్య హనుమయ్య ఆశీస్లే అనొచ్చు.
డెఫినెట్ గా.
ఆ అదే పాటతో మా జీవితం స్టార్ట్ అయింది. ఆ పాటనే అక్కడిక్కడ పాడుతునే వాళ్ళం. ఇక మేము ఎదుగుతున్న కొద్దీ ఆ ఇంకేదో పాటలు చేయాలి. పాటలు
ఆల్బమ్ చేసిన సాంగ్ ఏదన్నా ఫస్ట్?
ఫస్ట్ మేము ఆల్బమ్ చేసిన పాటన ఇదే మన గాయపడిన మనసు నదిలే
ఓకే, ఇక్కడికి వద్దామన్నా. దానికంటే ముందు మీ రామన్న కావచ్చు, లక్ష్మణ కావచ్చు, మీ ఇద్దరు కౌల పిల్లలైనా చిన్న చిన్న డిస్కషన్స్ అనేటివి ఉంటాయి.
అన్న ఉంటాయి.
మీ ఇద్దరికి చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా ఏ విషయంలో ఎక్కువ గొడవ వచ్చేది? నువ్వు కొట్టేటోడివా లేదంటే లక్ష్మణ కొట్టేటోడా?
ఇద్దరం కొట్లాడుకోవటంలో అంటే చిన్న చిన్న అవి ఎట్లా అంటే అన్న, నేనేమో ఇట్లా పోతే పని అవుతుంది అనేది నాకు తెలుసు, ఆడేమో ఇట్లా పోతే పని అవుతుంది అని వాడు తెలుసు. అంటే వాని వేలో వాని ఆలోచన వాడు కరెక్ట్ ఉండొచ్చు, నేను ఇట్లా పోతే తొందరగా అయిపోతుంది కానీ లెక్కలో నేనుంటా.
అవును,
సో ఈ లెక్కలు ఆడు రాకపోయేసరికి కోపం వస్తుంది.
ఓకే,
ఇప్పుడు ఇట్లా పోతే కొన్ని మైళ్ళ దూరం వెళ్ళాలి, ఇట్లా వెళ్తే మనకు షార్ట్ కట్ ఉంది కదా, ఇక్కడ ఇప్పుడున్న టైంలో మనకు సరిపోదు అనేది నా బాధ.
షార్ట్ కట్ ఉంది. ఓకే,
సో అది ఈనాడు అంటే నేను వేసిన కొన్ని ఆ, నేను అనుకున్న కొన్ని విషయాల్లో కొంచెం మొండిగుంటాడు అట్లా.
ఉండి ఉంటాడు.
ఉమ్.
లేదు నువ్వు చెప్పింది ఎందుకు వినాలనుకోవచ్చు, లేదంటే నేను చెప్పేదే కరెక్ట్ అనుకోవచ్చు.
ఆ,
మీకు చిన్నగా ఉన్నప్పుడు మేజర్ కన్నా అంటే ఏదైనా గుర్తుండిపోయిన మెమోరియల్ గా మీరు కొట్టుకొని, మాక్సిమం చాలా మంది ఏమంటారంటే కౌల పిల్లలకి మెచ్యూరిటీ అంటే ఆలోచన విధానం కావచ్చు, ఎవరికైనా జ్వరం వస్తే కూడా వీళ్ళకి వస్తే వాళ్ళకి వస్తుంది, ఈ కైండ్ ఆఫ్ కొంచెం చెప్తా ఉంటారు.
అవునవునవును.
మీకు అట్లా ఏమైనా ఉన్నదా అన్న? ఇద్దరు అట్లేం లేదు, ఇండిపెండెంట్ గానే.
లేదన్న, అట్లేం లేదు, అట్లేం లేదు, ఇండిపెండెంట్గానే.
ఓకే, అంటే ఎప్పుడన్నా స్కూల్లో ఉంటది కదా చిలిపి శాస్త్రాలు ఇట్లా ఏమైనా ఉండే నాన్న?
<laughs> చిలిపి శాసనం అంటే ఎట్లా అది?
అంటే ఇది నాది రా, ఈ పిల్ల నాదిరా. చిన్నగా ఉన్నప్పుడు తెలియని వయసుల గురించి ఇప్పుడు అనట్లే నేను.
అన్న అన్న అన్న, అన్న. లేదన్న, ఇప్పుడు ఎట్లున్న అప్పుడు ఉండకపోయేది అంటే అప్పుడు చిన్న చిన్నగా అప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి వాళ్ళం కాబట్టి ఏమున్నా చిన్న చిన్నగా ఏముంటాయన్న అప్పుడు
జయం మూవీస్ జయం
అంత లేదులే కానీ అలాంటివి ఏం లేవన్న. ఎంతసేపు మా కళ మీద స్టడీ మీదే ఉండేది. అలాంటి సందర్భాలు అయితే ఎప్పుడు ఎదురుపడలేదు. ఏమో మనసులో చిన్న చిన్న ఏమో ఉంటూ ఉండొచ్చు.
ఎప్పుడు రాలేదు. చిన్న చిన్న మనుషులం కాబట్టి అవి కూడా ఉండొచ్చు మేబీ.
ఆ, అంతే ఉంటాయి కదా అన్న.
అన్న ఇప్పుడు చిన్న తమ్ముడు నలుగురు అన్నారు కదా, ఇంకో తమ్ముడు ఎవరు అసలు ఇప్పటి వరకు బయట?
న- నలుగురు అంటే మేము ముగ్గురం, అక్కతో కలిపి నలుగురం అంటున్నాం.
అవును మీరు ముగ్గురు, రాము లక్ష్మణ్ ఓకే, ఇంకో పర్సన్ ఎవరు ఇప్పటి వరకు బయటకు రాలే పర్సన్?
ఉమ్. ఆ పర్సన్ అతని పేరు అంజీ.
అంజీ ఏమో ఈ మధ్య ఏదో మ్యూజిక్ నేర్పిస్తున్నారు ఆ మధ్య అని విన్నా.
ఆ, స- అవునవునవును, సౌండ్ ఇంజనీర్. మీరు మీరు చూశారు కదా అన్న, అక్కడ ఆఫీస్ <laughs> అంజీ పేరు.
నేను చూసిన జనాలకు తెలియాలి కదా.
ఆ, మనోడు సౌండ్ ఇంజనీర్ అవన్నీ నేర్చుకుంటున్నాను. అంటే ఈ అతను కూడా ఫీల్డే. అంటే రాకపో <laughs> రాకపో కానీ ఇక నేను టెక్నికల్ గా నేర్చుకుంటే బాగుంటుందేమని మాకే అనిపించింది.
స్టూడియో పెడదాంలే అన్న ప్లానింగ్లు ఉన్నారు.
ఎందుకంటే మేము ఇంతవరకు ఆ, మాకున్న మైండ్ సెట్ తో మాకున్న ఆలోచనతో ఇంతవరకు వచ్చామన్నా. కొంచెం టెక్నా టెక్నికల్ పరంగా నేర్చుకుంటే బాగుంటదిగా, మాకు తోడైనట్టు మాకు తోడైనట్టు ఉన్నట్టు ఉంటదిగా, పైగా వాన్ లైఫ్ కూడా బాగుంటుంది అనే ఉద్దేశంలో చెప్పినాం.
మంచి ఆలోచన అది. మనం సెటిల్ అవడమే కాదు తమ్ముని కూడా సెట్ చేయాలన్న ఆలోచన విధానం అనుకో.
ఇప్పుడు ఆ, ఆ, ఇప్పుడు అది నేర్చుకుంటున్నాను, ఎడిటింగ్, సౌండ్ ఇంజనీర్ అవన్నీ నేర్చుకుంటా ఉన్నాడు అన్న.
ఓకే అన్న, మీ ఇంట్లో అక్కతో ఎక్కువ బాండింగ్ ఉండేది ఎవరికి? తమ్ము చెల్లెతో, చెల్లెనా అక్కనా?
అక్క అక్క
అక్కతో ఎక్కువ బాండింగ్ ఉండేది ఎవరికి?
ఆ, అక్క- అందరం ఉంటాం మంచిగానే.
అంటే అందరం ఉంటాం మీన్స్ నాకు ముగ్గురు అక్కలు ఉన్నారు ఎగ్జాంపుల్.
ఆ,
అంటే అందరితో అన్ని విషయాలు షేర్ చేసుకోలేము.
అవునవును.
అంటే ఈ మీ ముగ్గురు ఇట్లల్లా అక్కతోని బాగా తగ్గింది ఇంకోటి ఇంకోటి చెప్పుకునేది అంటే బాగా
ఉమ్. ల- లక్ష్మణ్ ఎక్కువ ఉంటాడు అక్కతో, లక్ష్మణ్ ఎక్కువ ఉంటాడు, మీ ఎక్కువ ర్యాప్ ఉంటది.
ఎక్కువ ర్యాప్ ఉంటుంది వాళ్ళిద్దరు.
నేను ఉంటా కానీ ఇక అంతా ఉండదు అన్నట్టు.
ఓకే
అంటే అక్క ఆ, ప్రేమ లేదని కాదు మళ్ళా, ఆ, అది లేదు ఓకే ఇంత ఆ, ఆ, అంతే ఉండదు అట్లా.
ఉంటది కానీ ఎక్స్ప్రెసివ్ అనేది ఎక్కువ ఉండదు. ఏం చెప్తాంలే అక్కకి ఏం చెప్తాంలే అన్న ఉంటది.
అంతేలే, మన బాధ ఏదో మన అన్నట్టుగా ఉంటుంది.
లక్ష్మణ్ అన్న ఆయన మెంటాలిటీకి అరే అక్కకు చెప్పుకుందాం అన్న ఫీలింగ్ లో అన్న ఉండొచ్చు మేబీ.
ఉమ్. అవునవును అవునవును.
ఓకే, అక్కకు ఇప్పుడు బావతో ఎక్కువ ర్యాప్ ఉంటదన్నా లేదంటే అక్క?
బావుతాను ఉంటుంది నాకు.
ఉమ్.
కూర్చుంటారా అప్పుడు?
<laughs> మా బావ మా బావ అసలు మందు అలాంటివి అన్ని చాలా దూరం.
అవునా?
ఆయన అస్సలు నాన్ నాన్ వెజ్ తినడు అవన్నీ.
ఏం చేస్తారన్నా బావ?
కెనరా బ్యాంక్ లో మన ఏదో ఏదో చిన్నపాటి జాబే కెనరా బ్యాంక్ లో చేస్తాడు.
ఓకే ఓకే.
కెనరా బ్యాంక్ లో ఏదో ఏదో ఒక చిన్న చిన్న జాబే చేస్తాడు.
అదేందన్నా మీ బావ కదన్నా, నీకు తెలియకుంటే ఎట్లుంటుంది?
<laughs> ఆ జాబ్ పేరు
మీతో కూర్చొని సిట్టింగ్ వేయకపోయినా కూర్చొని మాట్లాడతాడు కానీ నా మంచి నీళ్ళు తాక్కుంటున్నా.
<laughs> కెనరా బ్యాంక్ లో అంటారు అన్న ఆ జాబ్ ను, అంటే అవి రాస్ రైట్ రైటర్ ఉంటాడా ఆ బ్యాంక్ లో రైటర్ అనుకుంటా.
రైటర్ ఉంటాడా?
ఉమ్.
రైటర్, ఓకే ఓకే. అన్న మమ్మీ డాడీ ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చిన వచ్చే ముందు కావచ్చు, రాకముందు కావచ్చు, ర్యాప్ మమ్మీ డాడీ ఇప్పుడు మమ్మీ పాటలు పాడితే మేము పాటలు కొంచెం అంజన్న చరిత్ర ఇంట్లో నుంచి వచ్చింది అనే బ్లడ్ అనేది ఎంతో కొంత ఉండాలి ఏదైనా.
అన్న అన్న అవును ఉంటుంది ఉంటుంది ఉంటుంది
డాడీతోని ర్యాపో ఎక్కువ ఉంటుందా నీకు, మమ్మీతోనా?
అమ్మతో ఉంటుంది.
అమ్మతోని. ఇద్దరికి?
మ- ఆ, అతని కూడా అమ్మతోనే ఉంటుంది.
లక్ష్మణ్ అన్న కూడానా? అమ్మతోనే.
ఉమ్. అలాగని నాన్న చ- నాన్న వేరే అని కాదు, అంటే
అంటే మగ పిల్లలుగా నాకు తెలిసి కొన్ని ఎక్స్పెక్ట్ చేసుకోలేము అమ్మతోని ఉన్నంత.
అవును అమ్మతోనే అమ్మతోనే ఎక్కువ ఉంటాం. నాన్న ఏంటంటే ఓకే మా అయ్యో, కొంతవరకు ఉంటుంది అంతే అట్లా.
ఓకే అన్న, ఇప్పటి వరకు ఎవరికి తెలియని ఒక విషయంలో ఏదన్నా ఒక విషయంలో బాగా హట్ అయ్యి, అవసరం లేని విషయంలో హట్ అయిన విషయం కావచ్చు, లేదంటే బాగా సంతోషంగా ఉన్న విషయం కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, సోకాల్డ్ వేరే కావచ్చు.
ఉమ్. ఉమ్.
ఈరోజు రామ్ లక్ష్మణ్ అన్న వాళ్ళు ఇక్కడ దాకా వచ్చారంటే వెనక చాలా ఉంటాయి.
అవును.
అట్లాంటి ఏదన్నా బాగా బాగా నవ్వుకుంటూ నవ్వుకుంటే ఓ మాటని మన గుండె గుచ్చుకొని ఇప్పటికీ మర్చిపోలేని సందర్భం.
ఓహో అదిగా ఆ, అంటే మా ఊర్లో ఒక అతను ఆ, మనం ఫస్ట్ ఈ ఫీల్డ్కి వస్తా ఉంటే ఆ వెళ్తుర్రా వెళ్తురు చూర్రా ఊరు తిరిగే ఆటగాళ్ళు అన్నట్టు చెప్పా అన్నాడు సరదాగా. సరదాగా అన్నాడు, అది కొంచెం వ్యంగ్యంగానే అన్నాడు, అది వెటకారంగానే అన్నాడు. తర్వాత కట్ చేస్తే ఆయన్నే వాళ్ళు మా మాకు దగ్గర వాళ్ళు అని చెప్పిన సందర్భం వచ్చింది. అప్పుడు చాలా గొప్పగా ప్రౌడ్గా ఫీల్ అయినా అనుకున్నా. అప్పుడున్న మా పరిస్థితులు సైకిల్ కూడా లేని పరిస్థితి, అంటే సైకిల్ కూడా లేని పరిస్థితి, ఒక బండి ఉంటే చాలనుకున్న పరిస్థితి.